రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని స్థానిక ఐదో డివిజన్లలోని దొడ్డి కొమరయ్య కాలనీలో దాదాపుగా ఇరవై సంవత్సరాలుగా ఇండ్లు కట్టుకుని నివసిస్తున్న ప్రజలకు గత రెండు రోజులుగా రెవెన్యూ, మున్సిపల్ అధికారులు మరియు సిబ్బంది వచ్చి వివరాలు సేకరించిన నేపథ్యంలో ఆందోళనకు గురి అవుతుండగా విషయం తెలుసుకున్న మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వెంటనే వారి సతీమణి మనాలి ఠాకూర్ని ఉదయం ఆ కాలనీకి పంపించి అక్కడ ప్రజల సమస్యను తెలుసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సంబంధిత అధికారులతో మాట్లాడుతానని చెప్పి అధైర్యపడవద్దని, ఎవరెన్ని అసత్యాలు చెప్పినా విని ఆందోళన చెందవద్దని, తప్పకుండా మీకు న్యాయం చేస్తామని వారికి హామీ ఇచ్చారు.
మీకు అందరికీ వీడియో కాల్ తోటి డైరెక్ట్ ఎమ్మెల్యే గారితో మాట్లాడిచ్చిందా?
మాట్లాడిపించింది.
ఏం చెప్పిండు సారు?
మేము ఉన్నాం, మీకేం బాధ లేదమ్మా అన్నాడు.
మాట్లాడిండా?
మాట్లాడి
మాట్లాడిన తర్వాత మళ్ళా జిల్లా కలెక్టర్ గారికి కూడా మాట్లాడిండు ఎమ్మెల్యే గారు. జిల్లా కలెక్టర్ తోటి మాట్లాడిన తర్వాత మళ్ళీ నాకు చెప్తే నేను మళ్ళీ చెప్పినా, ఎమ్మెల్యే గారు జిల్లా
చెప్పిండు.
గట్టు నుంచి వీడియో తీపో, గట్టు నుంచి వీడియో తీపో, నేను ఫోటో తీస్తాను.
కలెక్టర్ గారితో మాట్లాడిండు, మీకు ఎవ్వరికి ఏమి ఇబ్బంది లేదు, ఏది ఉన్నా కూడా ఎమ్మెల్యే గారు చూసుకుంటారు,
ఇది మంగళ సామాన్ పో.
చెప్పిండు.
మీకు ఆల్రెడీ బాబీ ముందే మాట ఇచ్చి పంపించింది. మీ అందరి కోసము మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చింది. మళ్ళీ మీరు కొంచెం ఆ రోజు మీకు ఫోన్లోనే అందుబాటులో ఉన్నది తను, మళ్ళీ మీకు డైరెక్ట్ కలవలేదు కనుక ఇప్పుడు మళ్ళీ మీ అందరితోటి కలిసి కూర్చొని మాట్లాడి మీకు ఒక నమ్మకం ఇద్దాము, ఎవరి కుటుంబాలకు ఇబ్బంది లేకుండా చూద్దాం, మీ అందరికీ ఒక నమ్మకం కలిగించాలనే ఆలోచనతోటి మేడం మళ్ళీ ఇప్పుడు ప్రత్యక్షంగా కూడా మీ దగ్గరకు రావడం జరిగింది.
ఏ సోయిల్, వీడియో తీపు గట్టి.
ప్రశాంత్ నగర్కు సంబంధించి దొడ్డి కొమరయ్య కాలనీ ఏదైతే ఉందో ఆ కాలనీ వాసులందరూ కూడా మొన్న క్యాంప్ ఆఫీస్కు రావడం జరిగింది. కొంతమంది రెవెన్యూ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు ఇక్కడ ఇండ్లన్నీ కూడా తొలగిస్తాం, ఇదంతా కూడా ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నదని చెప్పుడుతోటే అందరూ కూడా చాలా భయభ్రాంతులకు గురయ్యారు. దాని మీద వెంటనే గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నగారు జిల్లా కలెక్టర్ గారితో, ఎంఆర్ఓ గారితో మాట్లాడేసి వాళ్ళందరూ నా కుటుంబ సభ్యులు, నా బంధువులు, వాళ్ళకి ఎవరికి ఇబ్బంది జరగొద్దని చెప్పేసి ఆ రోజు కలెక్టర్ గారితో మాట్లాడి ఇక్కడ ఉన్న వాళ్ళందరితోటి కూడా వీడియో కాల్లో కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. మీరు అందరూ కూడా ఎవరు కూడా ఇబ్బంది పడద్దని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి సతీమణి మనాలి రాజ్ ఠాకూర్ గారు కూడా ప్రత్యేకంగా వచ్చి వీళ్ళందరితోటి కలిసి ఒక ధైర్యం ఇవ్వాలనే ఆలోచనతోటి ఇక్కడికి రావడం జరిగింది. మేము చెప్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎవరు కూడా బాధపడద్దు, ఇబ్బందులు పడద్దు. మీరందరూ కూడా దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇండ్లు కట్టుకొని ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. మీకు ఒక ధైర్యం ఇచ్చి రమ్మని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యే గారు పంపించారు కనుక మేము చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మీ ఇండ్లకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూసుకునే బాధ్యత మాది ఇక్కడ. ఎందుకంటే మీరు చెరువులో ఈ ఇండ్లు లేవు, ఎఫ్టీఎల్ పరిధిలో లేవు. కొత్తగా కట్టుకున్న కొన్ని ఇండ్లు మాత్రమే ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి. కానీ ఇక్కడ ఏదైతే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కట్టుకునే ఒక్క రోజు కూడా ఇక్కడికి కనీసం ఆ చెరువులకు సంబంధించిన వాటర్ కూడా ఇక్కడికి రాలేదు కనుక ఎవరు కూడా ఇబ్బంది పడే అవసరం లేదు. ఖచ్చితంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు మీ అందరి కుటుంబాలను, ఎందుకంటే మీరు పూర్తిగా పేదవాళ్ళు, రోజు కూలీ చేసుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది జరిగితే అవసరం అనుకుంటే ప్రభుత్వాన్ని ఎదిరించి కూడా మీకు న్యాయం చేసే ధైర్యం ఉన్న ఎమ్మెల్యే గారు మనతోటి ఉన్నారు కనుక మీ అందరికీ కూడా ఈరోజు ధైర్యం ఇస్తూ ఉన్నాం, చెప్తా ఉన్నాం. గౌరవ ఎమ్మెల్యే గారి సతీమణి కూడా మీ అందరికీ కూడా ప్రత్యక్షంగా కలిసి మిమ్మల్ని ఓదార్చి మీకు ధైర్యం ఇవ్వాలనే ఆలోచనతోటి వారు కూడా ఇప్పటికి రావడం జరిగింది. మీ అందరికీ ఒకటే మాట ఇస్తూ ఉన్నాం, తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకునే బాధ్యత మాది. ఎందుకంటే ఇక్కడ ఎఫ్టీఎల్ పరిధిలో లేకున్నా కొంతమంది కావాలని చెప్పేసి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేందుకు కొంతమంది టీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇదంతా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నది, ఇండ్లు పోతున్నాయి అనేది ఒక పుకార్లు క్రియేట్ చేస్తూ ఉన్నారు. దాని మీద సమగ్ర విచారణ చేయమని కూడా జిల్లా కలెక్టర్ గారికి ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకే మీరు ఎవరు భయపడకండి, ధైర్యంగా ఉండండి. మీకు సంబంధించిన ఏదైనా కూడా ఎమ్మెల్యే గారు మేమందరం కూడా బాధ్యత వహించి మీ అందరినీ కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తాం.
మీ అన్న, మీ కొడుకు, మీ కుటుంబ సభ్యుడు కాబట్టి ఎవ్వరు కూడా అధైర్య పడకుండా ఒక్క నమ్మకం పెట్టుకోండి, ఏడవద్దు. మీ అన్న ఉన్నాడు, మీకు ఎప్పుడు రక్షగా మేమందరం ఉంటాం. మీ అన్న ఉన్నాక మీరు బాధపడేదే లేదు. ఓటేసిండ్రు, గెలిపించుకున్నారు, అదే అభిమానం. ఆయన కూడా మీ గురించి ఇంత తపన పడతా ఉన్నాడు. ప్రతి నిత్యం ఊరు బాగు చేయాలన్న ఒక తపనతో ముందుకెళ్తా ఉన్నాడు. మీరు కూడా ఆయనకు శక్తులు కాండి, కానీ వీక్ చేయకండి ఏడ్చి, సరేనా? ఓకే అమ్మా.
వారి వెంట కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి, కార్పొరేటర్ ఎండి ముస్తఫా, నాయకులు గట్ల రమేష్, ధూళికట్ట సతీష్, దబ్బేట సదానందంతో పాటు అధిక సంఖ్యలో కాలనీ మహిళలు ఉన్నారు.